హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? సో ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇంకా ఈరోజైతే నా మార్నింగ్ నుంచి అనమాట, మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ వరకు అలా షూట్ చేశాను. సో ఈరోజైతే మాకు టిఫిన్ వచ్చేసి పిల్లలకి మాకు టిఫిన్ వచ్చేసి ఇంకా వడ, అలాగే దోశ, చట్నీ చేశాను. సో ఇంక ఇక్కడైతే ఇంకా వడ అయితే చేసేస్తున్నాను. పిల్లలు ఇంకా లే లేచారు, లేచి ఇంకా బ్రష్ చేస్తున్నారు వాళ్ళైతే. ఇంకా నా పని అయితే ఇంకా మార్నింగ్ లేచి ఇంకా బయటంతా నీట్గా కడిగేసాను, ముగ్గు పెట్టేసాను, దీపం అంతా కంప్లీట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది నా పని అంతా. ఇంక ఇక్కడైతే వడ చేస్తున్నాను. ఈ వడ అయితే చాలా బాగుంటుంది. ఇంతకు ముందుగా షేర్ చేశాను మీకు. కందిపప్పు, ఇంకొకటి వచ్చి పచ్చెనగపప్పు, మినపప్పు, ఈ మూడు కలిపి వడ చేస్తే చాలా బాగుంటుంది అనేసి వీడియో కూడా పెట్టాను. సో ఈరోజైతే ఆ పప్పుతోనే వడ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది మార్నింగ్ అయితే. ఇంకెక్కడ వచ్చి కర్రీ వచ్చేసి ఇంకా చిక్కుడుగాయ ఉండింది. కర్రీ వెజిటేబుల్స్ ఏం లేకుండా సరికి ఇంకా చిక్కుడుగాయ ఒకటే ఉండింది. సో వాటికైతే కొంచెం మా సైడ్ అయితే ఇది ఇలాగ చేస్తారండి, తీగూర అంటారు. ఇంకా పులుసు ఏం వేయరు, మామూలుగా టమాటా ఎర్రగడ్డ వాడ్చుకొనేసి చిక్కుడుకాయలు వలిచి ఇంకా టమాటాలు బాగా వాడిన తర్వాత ఇంకా కారము, పసుపు, ఉప్పు అంతా వేసేసి తర్వాత అయితే ఇంకా ఈ చిక్కుడుకాయ వేసేసి బాగా కలుపుకొని వాటర్ వేసేసేయాలి. వాటర్ పోసి బాగా ఉడకనివ్వాలన్నమాట. కాయ ఉడకాలి కదా, ఉడికిన తర్వాత కొంచెం ఒక హాఫ్ ఉడికిన తర్వాత అయితే ఇంకా మనం శనక్కాయ పప్పు ఉంటుంది కదా, అది వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. పొడి చేసి పెట్టుకొని ఇంకా ఒకసారి బాగా ఉడుకుతుంటుంది కదా, ఉడికేటప్పుడు ఇలా డైరెక్ట్గా వేసేసేయాలన్నమాట. అందులోకి వేసేసి ఇంకా అది ఉడకాలి. ఇంకా కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, వాటర్గా. సో ఇంకా శనక్కాయ పప్పు పొడి వేసేసరికి ఇంకా చిక్కబడిపోతుంది, బాగా గట్టిగా వచ్చేస్తుంది అనమాట ముద్దలాగా. చాలా బాగుంటుంది. మా సైడ్ అది ఇలా చేసుకుంటుంటారు. ఇంకా చిక్కుడుకాయ చూసేసరికి నాకు ఇంకెందుకు అది చేయాలనిపించింది. పిల్లలకు కూడా బాగా ఇష్టం అనమాట, బాగా తింటారు వాళ్ళు కూడా. ఇంక ఇక్కడ చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్ వచ్చి వడ, దోశ, అలాగే చట్నీ చేశాను. ఇంకా లంచ్కి వచ్చేసి మామూలు రైస్ పెట్టి ఉడికిపోయింది. ఇక్కడైతే కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. కొంచెం చిక్కబడాలి కొంచెము, ఇంకా చిక్కబడితే సరిపోతుందనమాట. కిచెన్లో మొత్తం పనులన్నీ అయిపోయాయండి నాకు. ఇంకా బాక్స్కి కట్టాలి, బాక్స్కి కడితే సరిపోతుంది. ఇంకా లోపైతే ఇంకా పిల్లలు అయితే స్నానాలు చేసేసి వచ్చేసారు. ఇంకా పాపకైతే ఇంకా డైలీ డైలీ కొద్ది కొద్దిగా అంటే కొంచెం మరీ రఫ్ అయిపోతుంది కదా హెయిర్, కొంచెం ఎండకి వెళ్తారు, స్కూల్కి వెళ్తారు కదా, కొంచెం ఆయిల్ పెట్టి పంపిస్తే బాగుంటుంది. అలాగే స్కూల్కి వెళ్తుంటారు కదా, రోజు కొద్ది కొద్దిగా అలా, మరీ ఎక్కువ కాదు, కొంచెం అలా పెడుతూ పంపిస్తుంటే నూనె పెట్టి ఇలా బాగా దువ్వేస్తే కొన్ని పేర్లు ఉంటాయి కదా, పేర్లు రాకుండా ఉంటాయి అన్నమాట.
సో అందుకనైతే నేను పేలు పడకుండా ఉంటాయి. అలాగే వేరే పిల్లలకు కూడా ఉంటాయి కదా పేలులు, అలా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. లాంగ్ హెయిర్ కదా, కొంచెం పేలుగాని వచ్చాయంటే చాలా ఇబ్బంది పడిపోతుంది అనమాట రుత్విక. మరి అడిగి మరీ చెప్పించుకుంటుంటుంది నాకు పేలు వచ్చేస్తున్నాయి అనేసి. సో అందుకనైతే నేనైతే డైలీ కొంచెం కొంచెం అలా ఆయిల్ పెట్టి పంపిస్తూ ఉంటాను. కొంచెం వాళ్ళకు కూడా వేడి తగ్గిస్తుంటుంది కదా, పిల్లలకి స్కూల్కి వెళ్ళేది కదా, చిన్నపిల్లలు కదా, అందుకనైతే కొద్ది కొద్దిగా రోజు పెడుతుంటాను. ఇంకెక్కడైతే జడేసేస్తున్నాను. దర్శిత్ బాబు అయితే ఇంకా స్నానం చేపిస్తున్నాడు మా ఆయన. స్నానం చేయించేసి ఇంకా వాడికైతే వాడిని కూడా రెడీ చేయాలి. ఇంకా ఇక్కడ రెండు జడలు వేయాలి కదా, కొంచెం పాపకి తొందరగా చేయించేస్తానన్నమాట. చేయించేసి ఇంకా తను జడ జడ వేసి రెడీ చేయాలి కదా, సో కాబట్టి ఇంకా రెడీ చేస్తున్నాను. ఇంకా బాబు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాడు. వచ్చేసి ఇంకా అక్కడ కొంచెం దాగుడు మూతలు ఆడుతున్నాడు అనమాట. ఎందుకంటే నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను కదా, ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టేసి ఇంకా వీడియో తీస్తున్నాను జడ వేసేది. సో తను ఏమంటే ఇంకా స్నానం చేసి వచ్చేసాడు, ఇంకా దాక్కొని ఉన్నాడు అక్కడ, బట్టలు కూడా వేసుకోలేదనేసి ఇంకా సైడ్గా నిల్చొని ఉన్నాడు. ఇంకా వా పాపకి అయిపోతే ఇంకా వాడికి కూడా రెడీ చేసేసేయాలి నేను. సో ఇంకా వాళ్ళనైతే రెడీ చేసేసి పంపించేసాను స్కూల్కి అయితే. అప్ప అప్పటి నుంచి అయితే కొంచెం బాగా నాకు కొంచెం అంటే పని ఎక్కువ వల్లేమో నాకు అర్థం కావట్లేదు, కానీ ఉదయం మార్నింగ్ లేస్తాను కదా, ఫోర్కి అలా లేస్తాను కదా, కొంచెం టయర్డ్నెస్ వచ్చేస్తుంది. మా పిల్ల పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత కొంచెం బాగా టైర్డ్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇంకా నేను మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని కాసేపు అలా పడుకునేస్తున్నాను. ఒక ట్వెల్వ్కి ట్వెల్వ్ కరెక్ట్గా ట్వెల్వ్కే పడుకుంటాను. పడుకున్న తర్వాత ఇంకా పడుకునేసి ఇంకా లే లేచాను. లేచేసి పిల్లలకి స్నాక్స్ కోసం అనేసి మా ఆయన మొన్న రిలయన్స్కి వెళ్తే borugulu ప్యాకెట్ తెచ్చాడు. సో వాటిని అయితే కొంచెం masala బొరుగుల్లాగా చేసి పెడదాము పిల్లలకి అనేసి ఇంకా ఇక్కడైతే చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఒక ప్యాకెట్ తెచ్చారు కదా, సో ఒకసారి చేసి పెట్టుకునేసి బాక్స్లో పోసి పెట్టుకునేస్తే అప్పుడప్పుడు తినేదానికి కూడా బాగుంటుంది. ఇస్తుంటే పిల్లలకి తింటారు కదా borugulu అంటే, borugulu అంటే చాలా ఇష్టం పిల్లలకైతే. సో ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న క్వాంటిటీ అనమాట, చిన్న గ్లాస్తో వేరుశనగపప్పు, అలాగే పల్లీలు సారీ శనగలు, ఈ రెండు బాగా వేపుకోవాలి. కొంచెం అంటే కొద్దిగా కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. అంటే borugulu తినేటప్పుడు మధ్యలో అలా తగులుతుంటే బాగుంటుంది అనమాట ఫ్లేవరు. సో అవి వేసేసుకొని బాగా వే వేయించుకోవాలి. కొంచెం కలర్ మారకూడదు, కొంచెం గోల్డ్ కలర్ అలా వచ్చేటట్లు మా మార్చుకొనేసి వేపుకునేస్తే సరిపోతుంది. తర్వాత అయితే ఇందులోకైతే మనం కారం వేసుకోవాలి, కొంచెము కారము, అలాగే కొద్దిగా సాల్టు, అలాగే గరం మసాలా. గరం మసాలా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్గా. కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి మనం, ఎక్కువ వేసుకోకూడదు. అంటే డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేస్తేనే కొంచెం కరుగుతుంది, బొరుగులలో వేస్తే కరగదు కదా, కలు కలవదు కదా. సో దీనికైతే ఇక్కడ వేసేస్తాను. కొంచెం అంటే కరివేపాకు వేసాను.
కరివేపాకు, వేగిన కరివేపాకుతో వేసుకుంటే బాగుంటుంది కదని. సో అవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా బాగా వేపుకోవాలి వీటిని. ఇలా ఒక బొరుగు తీసుకొని ఇలా మెత్ అలా నొక్కితే పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అలాగా చేసుకుంటే కొన్ని రోజులు ఒక వారం దాకా క్రిస్పీగానే ఉంటాయి. అలానే బాక్స్లో స్టోరేజ్ పెట్టేసుకుంటే. నేను అప్పుడప్పుడు ఇది కాకుండా ఇంకోటి కూడా చేస్తుంటాను. మామూలుగా టమాటా, ఎర్రగడ్డ అలా తరిగేసి అప్పటికప్పుడు చేసుకొని తింటుంటే అది బాగుంటుంది ఇంకా. కాకపోతే అది స్టోరేజ్ ఉండదు కదా, మెత్తబడిపోతాయి అనమాట. ఇంక టమాటా వేస్తాం కదా, మెత్తబడిపోతాయి. అట్లా కాకుండా కొంచెం ఎక్కువగా ఉన్నాయి ఉన్నాయి కదా borugulu అనేసి ఇంకా ఇలా చేసేసాము. మా సైడ్ అయితే బొరుగులే అని అంటారు, కొన్ కొంతమంది సైడ్ అయితే మరమరాలు అంటుంటారు. ఇంకా ఇక్కడైతే బాగా వేపేసుకోవాలి. కలర్ కొంచెం పసుపు వేసాం కదా, కలర్ చేంజ్ అయిపోవాలన్నమాట. స్నాక్స్ ఈవినింగ్ వస్తారు కదా, వచ్చినప్పుడు అలా కొంచెం వేసి పంపి ఇచ్చేస్తే ఇష్టంగా తినేస్తారు. ఇంకా కొంచెం టమ్మీగా ఫుల్గా అయినట్టు ఉంటుంది, బాగుంటుంది కదా అనేసి. ఇక్కడ చూసారా, కొంచెం ఇంకా వేగాలన్నమాట. ఒక రవ్వ ఉంచితే రా పొడి పొడిగా అవ్వలేదు. తర్వాత అయితే ఇంకా పొడి పొడిగా ఇలా అయింది కదా, అప్పుడు తీసే తీసేసేయాలన్నమాట. ఇంకా కొంచెం వేగి వేగితే బాగుంటుంది అనేసి కాసేపు అలానే వేయించుకున్నాను నేనైతే. సో మొత్తం వేగేసి వేగిపోయిన తర్వాత మనం పప్పులన్నీ వేయించుకున్నాం కదా, ఆ పప్పులన్నీ ఇందులో వేసేసి ఒక్కసారి కలిపేసుకోవాలన్నమాట. కలుపుకునేస్తే అప్పుడు ఉప్పు, కారము, మసాలా అవన్నీ ఆ బొరుగులకి పట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. కొంచెం మసాలా టైప్తో ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం వేడిగా తింటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. సో అందుకనైతే వేడి వేడిగా చేసి పెడితే బాగుంటుంది. మనం వేడిగా తినాలనుకుంటే అప్పుడప్పుడు కొంచెం తీసే తీసుకున్నామా కొంచెం అట్లా వేడి చూపించుకొని తింటే చాలా బాగుంటుంది వేడిగా. ఫైనల్గా అయితే ఇంకా masala borugulu అయితే రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్ ఇవన్నమాట. ఇంకా పిల్లలైతే వచ్చేసారు, వాళ్ళకు కూడా వేసి చేశాను. తర్వాత అయితే నేను ఇంకా ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. వాటర్తో ఇలా ఉంటాయి కదా దీపాలు వెలిగేది, సో అవైతే ఆన్లైన్లో బుక్ చేశాను. అదేంటంటే ఇంకా మొన్నటికి వచ్చింది అనమాట. నేను ఎప్పుడో బుక్ చేస్తే మొన్నటికి వచ్చింది. సో ఆ రోజైతే కొంచెం ఈవినింగ్ టైంలో ఇంకా తులసమ్మ దగ్గర ఇలా పెట్టి, మామూలుగా అయితే ఇంకా దీపాలు దీప్ దీపావళి టైం అప్పుడు బయట దీపాలు అస్సలు వెలిగించనే వెలిగించలేను నేనైతే. ఎక్కువ గాలి వీస్తూనే ఉంటుంది, ఏం పెట్టినా అసలు ఆరిపోతుంది అనమాట. దానికోసం ఇది బుక్ చేశాను, అట్లా దీపాలు వెలిగించుకుందామని. నేనైతే ఇక్కడ ఉండలేకపోయాను అనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను కదా.
సో ఇక్కడైతే ఇంకా అదేంటంటే ఇంకా ఆ కప్పులు అలా వాటర్ వేయంగానే వెలుగుతుంది అనమాట. చాలా బాగుంది, కలర్ఫుల్గా అనిపించింది. ఇంకా లైట్లన్నీ ఆఫ్ చేసేసి ఒకసారి చూశాను, చాలా బాగుంది అనిపించింది. లైట్ నిజంగా లైట్ వెలిగినట్టే అనిపించింది. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను వేస్తాను నేను వేస్తాను అనేసి ఇంకా వేసేసారనమాట. ఇక్కడ చూస్తారు కదా, కొద్ది కొద్దిగా వేస్ కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది, అలానే వెలుగుతూనే ఉంటుందన్నమాట. మళ్ళీ మనం క్లీన్ చేసుకొని ఒక క్లాత్తో ఇలా తుడిచేసి పెట్టేస్తే అవి ఆరిపోతాయి అన్నమాట. సో అలా అయితే వెలిగించుకున్నాను అనమాట దీపం అయితే. చాలా చక్కగా అనిపించింది, చాలా బాగుంది కదా దీపం, నిజంగా వెలిగినట్టే అనిపిస్తుంది. ఈవినింగ్ టైం అనమాట. టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుంటుంది. సో వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you అండి.